హాయ్, హలో, నమస్కార్. మీ ముందుకి మరి తీసుకొని వచ్చాము మంచి మంచి కలెక్షన్, దమాదం చకాచక్ కలెక్షన్ ఈ రోజు చూపిస్తాము. One by one, step by step. Kalamkari designs కావాలన్నా చాలా కస్టమర్ అడుగుతున్నారు. కలంకారీ కావాలా? జై అంబాపతిలో మీకు కలంకారీ, స్పేస్ సిల్క్, ఏ టైప్ వెరైటీ కావాలా, ఆల్ వెరైటీ అవైలబుల్ ఉంది. మీకు సెట్ టు సెట్ కావాలా, సెట్ లేకుండా కావాలా, ఏ టైప్ కావాలా, మీకు చాలా వెరైటీస్ ఉన్నాయి. డిజిటల్లో కలంకారీ డిజైన్, బ్లౌజ్ కూడా మంచి వస్తుంది. బ్లౌజ్ చూపియండి. ఓకే, చూడండి, టేస్ట్ కలెక్షన్ చూడండి. డిజిటల్లో కావాలా, డోలాలో కావాలా, ఏ టైప్ వెరైటీ కావాలా, ఇది చూడండి. వా, ఎంత సూపర్ కలెక్షన్ ఉంది అండి. కింద చిన్న జరీ బార్డర్ వచ్చింది, మధ్యలో ప్రింట్ కూడా ఎలా సూపర్ ఉంది. చాలా మెత్తటి చీరలు, సాఫ్ట్ చీరలు. మళ్ళీ ప్యాకింగ్ కూడా మంచిగా వస్తాయి మీకు. ప్యాకింగ్ చైన్ బ్యాగ్ ప్యాకింగ్ కావాలా, లేకపోతే బాక్స్ ప్యాకింగ్ కావాలా, ఈ టైప్ కావాలా, and all type of packing కూడా అవైలబుల్. నార్మల్ తేలి ప్యాకింగ్ కావాలా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకోటి కలెక్షన్. వా, ఎంత సూపర్ సాడీ ఉంది అండి. Black and golden, black and golden combination అందరికీ నచ్చే వెరైటీ. ఈ మామూలు ప్రింట్ కాదు, మొత్తం జరీ ప్రింట్, జరీ వర్క్. మధ్యలో చూడొచ్చు, ఏనుగు వచ్చింది, ఏనుగు ప్రింట్, ఏనుగు ప్లస్ ఫ్లవర్ ప్రింట్ వచ్చింది. ఇంకోటి డోలా క్రాసిడ్, చాలా ట్రెండింగ్ ఐటమ్ డోలా క్రాసిడ్లో. ఇదిగోండి కలెక్షన్. పళ్ళు, బ్లౌజ్ ఎలా వస్తుంది చూడొచ్చు. మన అంబాపతిలో saris, dresses, kurtis, leggings, falls, blouse అన్ని వెరైటీలు అవైలబుల్ ఉంటుంది. ఇది కూడా క్యాష్ ఆన్ డెలివరీ ఫెసిలిటీ కూడా ఉంది. 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ కూడా ఉంటుంది. ఒకసారి మీరు నా దగ్గర పర్చేజ్ చేశారనుకో, కొన్ని ఐటమ్స్, కొన్ని కలర్స్ మిగిలి ఉంటే కూడా రిటర్న్ తీసుకుంటా. 6 మంత్ వరకు ఎక్స్చేంజ్ ఉంది. అంటే భయం లేకుండా, మీరు టెన్షన్ లేకుండా మంచి బిజినెస్ చేసుకోవచ్చు. 0% రిస్క్. సేల్ అయింది సేల్ చేయండి, మిగిలిన స్టాక్ రిటర్న్ పెట్టేసేయండి. ఎలా కలెక్షన్ ఉంటుంది. ఇది ఒక శాంపుల్ చూడండి. వాహ్ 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 వాహ్, ఎంత సూపర్ కలెక్షన్. ఈ టైప్ కలెక్షన్ ఎక్కడైనా దొరకదు మీకు. సూరత్లో అలాతో ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా దొరకదు. చూడొచ్చు, బట్ట చూడొచ్చు, పళ్ళు చూడొచ్చు, బ్లౌజ్ కూడా చూడొచ్చు. కాంట్రాస్ట్ మ్యాచింగ్, కాంట్రాస్ట్ పళ్ళు, contrast matching. Okay, pure marshmallow fabric ఇది. ప్యూర్ మాస్ మెలో ఫ్యాబ్రిక్లో వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది చూడొచ్చు మీరు, మిల్ ఫాయిల్ జరీ వచ్చింది. సారీ ఎలా ఓపెన్ చేసాము చూడొచ్చు. ఇది పళ్ళు వచ్చేసి ఎక్కడ మళ్ళీ డిజైన్ ఎలా వస్తుంది, గోల్డెన్ జరీ వచ్చింది. Golden, yellow colour, white colour, మళ్ళీ మధ్యలో ప్యాటర్న్ వచ్చింది. నెక్స్ట్ చూడొచ్చు, ఇది చూడండి. చాలా కలర్స్ డిజైన్స్ అవైలబుల్ ఉంటుంది. సింగిల్ సింగిల్ కలర్ కావాలంటే సింగిల్ కలర్ ఉంటుంది. 8 కలర్, 6 కలర్ మ్యాచింగ్ కూడా ఉంటుంది. ఎలా కలంకారీ ప్యాటర్న్ కావాలా, స్పేస్ సిల్క్ కావాలా, డోలా సీక్వెన్స్ వెరైటీ చూపిస్తాము. వా వా, అద్భుతమైన డిజైన్. ఈ టైప్ కలెక్షన్ మీ షాప్లో ఉంటే అందరూ తీసుకెళ్తారు, ఎవరు కస్టమర్ ఖాళీ పోరు. ఈ టైప్ కలెక్షన్ మీరు పెట్టి చూడండి ఒక్కసారి, నాతో నమ్మి చూడండి. ఈ టైప్ వెరైటీలో ఈ టైప్ కలెక్షన్ ఉంటే టక్క టక్క తీసుకెళ్తారు. మీరు రేట్ కూడా చెప్పవచ్చు, ఎక్కువ రేట్లో కూడా సేల్ చేసుకోవచ్చు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వెరైటీ. వా, ఎంత సూపర్ ఉంది అండి. ఈ టైప్ కలెక్షన్ ఉంటే కస్టమర్కి సాటిస్ఫాక్షన్ అవుతుంది. చాలా డిజైన్స్, కలర్స్ ఉన్నాయి ఇందులో. ఇది బార్డర్ చూడవచ్చు, సీక్వెన్స్ బార్డర్ వచ్చింది. మళ్ళీ ఇందులో రికోజరీ కావాలా, ఏ టైప్లో కావాలా మీకు, ఒకసారి మీరు 10 షాప్స్ తిరిగి చూడండి, ఒక 10 షాప్లో తిరిగి చూడండి. తర్వాత నా షాప్ అంబాపతిలో రండి, మీకు అర్థమవుతుంది బట్ట ఎలా ఉంటుంది, క్వాలిటీ ఎలా ఉంటుంది. అండ్ తర్వాత పర్చేజ్ చేయండి. 10 షాప్ తిరిగి చూడండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇందులో ప్యాకింగ్ ఎలా వస్తుంది, బాక్స్ ప్యాకింగ్లో కావాలా మీకు, నార్మల్ థీలీ ప్యాకింగ్లో కావాలా, చైన్ బ్యాగ్ ప్యాకింగ్లో కావాలా, ఈ టైప్ ఉంటే. మళ్ళీ సూరత్ రావాలంటే సూరత్ వచ్చి కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. సూరత్ రైల్వే స్టేషన్ వరకు నాకు పికప్ డ్రాపింగ్ ఫెసిలిటీగా ఉంటుంది. వీడియో కాల్ సెలెక్షన్ కూడా అవైలబుల్ ఉంది. స్క్రీన్ పైన నెంబర్ ఉంది, మీరు డైరెక్ట్ కాల్ చేసుకోవచ్చు, వీడియో కాల్ సెలెక్షన్ చేసుకోవచ్చు, ఫోటో రూపంలో సెలెక్షన్ చేసుకోవచ్చు. చాలా వెరైటీస్ కలెక్షన్ అవైలబుల్ ఉంది. Saris, dresses, kurtis, blouse pieces, లెహంగాలు, అన్ని ఫ్యాబ్రిక్ కూడా అవైలబుల్ ఉంటుంది. ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడు వరకు నెక్స్ట్ వీడియోలో మీకు ఇంకా కొత్త వెరైటీ చూపిస్తాము. ఇప్పుడు వరకు ధన్యవాదాలు.